హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వల మామూలుగా క్యాచింగ్కి వెళ్తాం కదా. క్యాచింగ్కి వెళ్ళినప్పుడు చేపలు అయితే ఏమి, రొయ్యలు అయితే ఏమి, వలని చించేస్తాయి అన్నమాట. ఇగో ఇలాగా, ఇగో బాగా చూపించింది. ఇగో ఇలాగా ఈడ రెండు కళ్ళు ఎగిరిపోయినాయి, కనిపిస్తుంది, అవతల చెయ్యి వచ్చేస్తుందా? ఇగో ఏలు వెళ్ళిపోతా. వీటి గుండా ఇప్పుడు వలేసినప్పుడు చేపలన్నీ వెళ్ళిపోతాయి. ఇలాంటి రొయ్యలు వెళ్ళిపోతాయి, చేపలు వెళ్ళిపోతాయి. ఇప్పుడు పని పడింది, అందుకని వల అయితే కట్టుకుంటుండా. ఈరోజు పని ఇదేనన్నమాట. ఇప్పుడు చూశారు కదా దీన్ని బాగా, దీన్ని ఎలా కడతానో ఒకసారి చూడండి. కన్ను సేమ్ ఇలా కన్నులాగే కడతా. ఇదో ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, కన్నులా కట్టుకోవాలంటే ఇదిగో ఈ ఊసతో ఇలాగా ఇలా పట్టుకోవాలన్నమాట. ఈ చేతులు ఒక రవ్వ నిమ్ము మీద ఉంటాయి, ఈ దారం ఊరికనే తెగిపోతుంది ఏలుకి ఇట పట్టుకున్నప్పుడు. అందుకని ఏళ్ళకి అన్నిటికి ఏమన్నా కాగితమో లేకపోతే కవరో వేసుకోవాలా. నిమ్మ మీద పొదులస్తం ఉండి ఉండి వచ్చిన చేతులు కాకుంటే వీటికి అన్నిటికి ఎందుకు వేయటం అని చెప్పని ఈ బిర్రంతా ఎక్కువ ఈ బట్టనేల మీద ఉంటుంది అని అప్పటికే అదిగో ఈ విధంగా లాక్కోవాలి దీన్ని కతక్కన. మళ్ళీ ఇంకోసారి ఇలా వేసుకోవాలా అట్ట రెండు ముళ్ళు వేసేసామా, అప్పుడు ఇదిగో దీంట్లో కలుపుకోవాలా ఇలాగా. ఇదేం కనిపిస్తుంది చూస్తూ ఉండాలి, బాగా గమనించాలైతే. అప్పుడు మళ్ళీ ఇట ఇలాగ వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఇలాగానే దూర్చుకోవాలి. అప్పుడు ఇట్లా లాగేసామనుకో, దీనికి నూలు కూడా అయిపోయింది. నూలు అయితే పొలుపుకోవాలా. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఈ కన్నుకి సపరేట్గా ఇక్కడ వల కన్ను ఎలాగుందో అలాగ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఇదిగో కుట్టేసిన దారం, వేస్ట్ దారం కట్ చేయాలన్నమాట దాన్ని. ఇలాగా మళ్ళీ రెడీగా కత్తిర.
అట్లా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు ఏంటంటే ఇలా ఇప్పుడు కన్ను మోడల్ వచ్చేసింది కదా ఇక్కడ, అలా కుట్టుకుంటే మనకి వల ఎంత ఉందో అంతే ఉంటుంది, వల ఎంత ఉందో అంతే ఉంటుంది. అటు కాకోకుండా దీన్ని ఇటు మళ్ళించుకొని ఇట్ట ఇటు అమ్మిడమ్మిడమ్మిడే మా గుడ్డ కుట్టినట్టు కుట్టామనుకో, రోజు రోజుకి రొంత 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 వల తగ్గిపోతా వస్తుంటుంది అనమాట. తగ్గిపోయేసి ఆ సాలుకుంటూ వస్తుంది, వలగడ సదరంగా ఇరబడదు వేసేదానికి. ఇదైతే దారపుండ, ఇది మామూలుగా ఈ కలర్కి కలర్ అనమాట. మనకి ఏ కలర్ కావాలో కలర్. ఇప్పుడు పొలుగుండేదంతా వాళ్ళు మనం కొత్తగా కట్టుకోవాలంటే ఈ విధంగా ఇట్లాంటిది దారపుండ ఉంటుంది. ఇది ఎంత అంటే 20 రూపాయలు ఇది ఒక దారపుండ వచ్చి. ఇప్పుడు దీనికి అయిపోయింది. ఈ విధంగా చుట్టుకోవాలి దీన్ని. ఇట్లాంటి కమ్మి ఒకటి తయారు చేసుకోవాలా. ఇది కమ్మి అంటే మామూలు కమ్మాను, దీన్ని తయారు చేసిన తర్వాత ఊస అంటాం. ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఈ వాళ్ళకి తెల్ల దారం వేసామనుకో బాగుండదు చూడటానికి. మన నేలల్లో వేసే వల అయినా సరే చూసేదానికైతే బాగుండదు. వల అయితే చినిగిపోయిందా లేకపోతే కాలువ పోయినాము, ఏటకి పోయేదానికి లేదు. ఇదిగో ఈడ కన్ను, ఈడ కన్ను, ఇట ఈడ కన్ను ఇడిడిగా ఈ విధంగా కన్ను ఎగిరిపోయిందంటే అది రూప్చందు కొరకటం అనమాట వలని. మామూలు చేప అయితే ఇందాక చూసాం కదా అది, ఇది ఒక్కొక్క కన్ను ఒక్కొక్క కన్ను కొరుకుతుంది అనమాట. అది ఊరికే నోరు ఆడిస్తుంటుంది. ఒక వీడియోలో చూపిస్తున్నాను, నోరు ఆడిస్తుంటుంది. ఆ వీడియోని పైన స్క్రీన్ మీద వదిలేస్తాను చూడండి. అది నోరు ఎట్ట ఆడిచ్చేది ఆ వీడియోని పైన స్క్రీన్ మీద వదులుతాను, చూసేయండి. రూప్చందు ఎట్ట కొరికింది అది చూపిస్తాను. ఆ నోరు ఆడిస్తుంటుంది, అందువల్ల ఈ విధంగా ఉంటుంది అనమాట. పని నుంచి అయితే వచ్చాము, రాగానే భోంచేసాము. భోంచేసేసి ఈ వల అయితే అయిపోయింది కుట్టము. ఈ చేపలు చించేస్తాయి మామూలుగాను, రోజైనా వల కుట్టుకోవాలా. మళ్ళీ రేపు పనికి పోవాలంటే చేపలు రొయ్యలు రావు, కొంచెమే పట్టారు అని చెప్పని అంటారు. అందుకోసం మనం శుద్ధంగా కుట్టుకోవాలి కాబట్టి ఈ రోజైతే ఇప్పుడు మామూలుగా ఏమన్నా అయితే రిపేర్ అంటారు, మా వల రిపేర్ వచ్చిందన్నమాట ఈరోజు.
మామూలు లెక్కలో అయితే రిపేర్ అంటారు, ఇది కుట్టటం అంటారు. చినిగిపోయిన వాళ్ళని కుట్టటం అని చెప్పని అంటారు. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరన్నా కొత్త వారు అయితే చూస్తున్నట్టయితే తప్పనిసరిగా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. Thank you.